అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతులేయడం ఖాయం. మరీ ముఖ్యంగా మీ యొక్క వ్యాలెట్ను జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంది. నలుపు మరియు తెలుపు రంగుల కలయికతో బూట్లు ధరించండి మరియు బలమైన ఆర్థిక జీవితాన్ని నిర్మించండి. వ్యాపారం వేగంగా ఉంటుంది మరియు అధికారులు ఉద్యోగాల్లో సంతృప్తి చెందుతారు. మీ వ్యక్తిగత పనులపై శ్రద్ధ వహించాల్సిన అవసరం కూడా ఉంది. ఆరోగ్యంలో చూసినట్లయితే రోగ నిరోధక వ్యవస్థను బలంగా ఉంచుకోవడానికి మరి సౌమ్య ఆహార పదార్థాలను తినాలి మరియు వ్యాయామంపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వైవాహిక జీవితం విజయవంతం అవుతుంది. వ్యాపారం పరంగా సమయం అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ఎవరైనా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం విషయంలో వెన్నుపోటు పడుస్తారు. మరి జాగ్రత్త. వ్యాపారం వేగంగా మాత్రం ఉంటుంది. అధికారులు ఉద్యోగాల్లో సంతృప్తి చెందుతారు. వ్యాపారానికి సంబంధించిన పథకాలను అమలు చేయడానికి ముందు ఎవరిని కూడా మీరు వ్యక్తపరచవద్దు. మీ ఇంటి విషయాలు కూడా బయట వారితోటి మీరు షేర్ చేసుకోకూడదు. ఈ రోజు భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి మీరు గొడవలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు వారి మాటలను అసలు వినకూడదు. ఈరోజు దీర్ఘకాలిక సమస్యలు మరి చూసినట్లయితే ఎదురవుతాయి, చికాకులు పెడతాయి. వృత్తి వ్యాపారాలు అయితే లాభసాటిగా మరి సాగుతాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు కూడా అందే విధంగానే మరి కనిపిస్తున్నాయి. మరి ఈ రాశి వారికి ప్రత్యేకంగా వివాహం కాని వారికైతే ఈ రోజు కాస్త క్లిష్ట పరిస్థితులు అనేవి ఎదురవుతాయి. మరి నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రతిపాదనలు రావడం అంటూ జరుగుతుంది. మరి ఈ రోజు ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి సమయంగా మరి తెలుస్తుంది. మరి ఈ రోజు ప్రత్యేకంగా చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు పెద్దల ఆరోగ్యం, బీపీ, షుగర్ వంటి వాటిని టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఈ రోజు లక్కీ సంఖ్య 14 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. మరి పరిహారం గనక మనం చూసినట్లయితే ఒక ఎరుపు రంగు కొత్త బట్టలను తీసుకోవాలి. ఆ బట్టలో ఎరుపు రంగు బట్టలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మూట కట్టేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఈ విధంగా పరిహారము చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు తొలగిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత మీరు చూసినట్లయితే రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.